Bhadradri జిల్లాలో మారుతి పారామెడికల్ కాలేజీలో విద్యార్థిని మృతి కలకలం రేపుతోంది. హాస్టల్ భవనంపై నుంచి పడిపోయిన నర్సింగ్ విద్యార్థిని కారుణ్య తీవ్ర గాయాలతో ప్రాణాలు కోల్పోయింది. కారుణ్య మృతిపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి విద్యార్థి సంఘాలు. కాలేజ్ ముందు విద్యార్థి సంఘాలు, బంధువులు ఆందోళనకు దిగారు. కాలేజీ చైర్మన్ పై దాడికి ప్రయత్నించారు. మరోవైపు ఘటనా స్థలానికి చేరుకున్న ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుకు నిరసన సెగ తగిలింది. నిందితుల తరపున వచ్చారా, బాధితుల తరపున వచ్చారా అని నిలదీశారు విద్యార్థి సంఘాల నేతలు.
ఆయన ప్రజాప్రతినిధి, ఆయన వస్తాడు. ఆయన ఆడికి పోడన్నా, ఉంచాలా వాళ్ళు నిలబడితే కాకొచ్చింది. కలెక్టర్ వచ్చేదాకా ఈడే ఉంటాం.
Bhadradri జిల్లాలో మారుతి పారామెడికల్ కాలేజీలో విద్యార్థిని మృతి కలకలం రేపుతోంది. హాస్టల్ భవనంపై నుంచి పడిపోయింది నర్సింగ్ విద్యార్థిని కారుణ్య. రైట్, కారుణ్య మృతికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి భూపాల్ సిద్ధంగా ఉన్నారు. భూపాల్, ఇంతకీ కారుణ్య మృతికి కారణాలేంటి? ఇటు విద్యార్థి సంఘాలు గానీ అటు తల్లిదండ్రులు గానీ ఏమని డిమాండ్ చేస్తున్నారు? వారి ఆరోపణలేంటి?
అక్షయ, భద్రాచలంలో జరిగిన ఘటనకు సంబంధించి అంటే పారామెడికల్ కళాశాలలో విద్యార్థిని మృతి వ్యవహారం అంతా ఇంకా పూర్తిగా కొలిక్కి రావట్లేదు. ప్రధానంగా దీనికి సంబంధించి విద్యార్థి సంఘాలు మాత్రం కళాశాలలో ఏదో జరిగింది అని ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించి ఉదయం నుంచి ఆందోళనలు అయితే కళాశాల ముందు జరుగుతున్నాయి. అయితే కళాశాల పారామెడికల్ కళాశాలకు సంబంధించి యజమాని దీనికి బాధ్యత వహించాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే భవనం మీద నుంచి దూకి పడిందనేది ఒకసారి, ఆ తర్వాత బాత్రూమ్ దగ్గర జారి పడిందని ఒకసారి చెప్తున్నారు. ఇలా చెప్తున్న నేపథ్యంలో దీనికి కూడా పొంతన కుదరట్లేదు. ఈ పరిస్థితిలో ఈ ఉదయం నుంచి కళాశాల వద్ద విద్యార్థి సంఘాలు, దళిత సంఘాలు ఆందోళన కొనసాగిస్తున్న పరిస్థితి. ఈ ఆందోళనలో అంటే మధ్యలో ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కూడా వచ్చి కాలేజీలో చర్చలు అయితే కొనసాగించారు. అయితే ఇంకా చర్చలు అయితే సాగుతున్నాయి. దీని విద్యార్థి సంఘాలు మాత్రం దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలి, అదేవిధంగా కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఆందోళన కొనసాగిస్తున్న పరిస్థితి. మధ్యలో ఇటు యాజమాన్యంతో అదేవిధంగా పోలీసులు, లోకల్ అధికారులు అందరితో కలిసి చర్చలు అయితే కొనసాగుతున్న పరిస్థితి. అయితే ఇంకా పోస్ట్ మార్టం ఒకవైపు, మరోవైపు పోస్ట్ మార్టం కూడా జరగవలసి ఉంది. ఇంకా పోస్ట్ మార్టం జరగలేదు. దీనికి సంబంధించి ఇది ఒక కొలిక్కి వస్తే యాజమాన్యానికి అదేవిధంగా విద్యార్థి సంఘాలకి మధ్య జరుగుతున్న ఆందోళనకు సంబంధించి ఒక కొలిక్కి వస్తే పోస్ట్ మార్టంకి అవకాశం ఏర్పడుతుంది. దానికి సంబంధించి బాధిత కుటుంబానికి న్యాయం కోసం అయితే విద్యా సంఘాలు డిమాండ్ చేస్తూ ఆందోళన చేస్తున్నారు. మరోవైపున ఈ మృతి వ్యవహారం మొత్తం కూడా వివాదాస్పదంగా ఉన్న పరిస్థితి. నిన్న తెల్లవారుజామున 4 గంటలకి పైనుంచి పారామెడికల్ కళాశాల నుంచి పైనుంచి కింద అంటే పైకి మెట్లు ఎక్కుతూ ఉన్న దృశ్యాలు సీసీ కెమెరాలు ఉన్నాయి. అయితే తర్వాత కిందికి వస్తున్న దృశ్యాలు లేవు. పైన ఏం జరిగిందనేది తెలియట్లేదు. ఒక 15 నిమిషాల పాటు సీసీ కెమెరాల్లో కూడా ఆనవాళ్ళు ఏముంది అనేది సీసీ కెమెరాలు కూడా దొరకట్లేదు. ఈ నేపథ్యంలో ఆ 15 నిమిషాల సమయంలో ఏం జరిగింది అనేది కూడా కొంత విద్యార్థి సంఘాలు, అదేవిధంగా దళిత సంఘాలు, కారుణ్య బంధువులు ప్రశ్నిస్తున్నారు. దీనికి సంబంధించి సీసీ కెమెరాకు సంబంధించి పూర్తి వివరాలు వస్తే పూర్తిగా వెల్లడి చేస్తే మాత్రమే దీనికి సంబంధించి పూర్తి సమాచారం వచ్చే అవకాశం ఉంది. మొత్తం మీద ఇప్పుడు పోస్ట్ మార్టం అంటే పోస్ట్ మార్టానికి తల్లిదండ్రుల నుంచి ఒక ఫిర్యాదు అనేది రావాలి.
Okay
ఫిర్యాదు వస్తే మాత్రమే పోస్ట్ మార్టం జరుగుతుంది. అది జరిగితే జరిగిన తర్వాత రిపోర్ట్ వస్తే గానీ పూర్తిగా సమాచారం తెలుస్తుంది. అక్షయ.
okay Bhupal.